ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి కొడుకల్లుకు చెందిన తిరుపతయ్య చారికి MeeTV తరపున అలాగే కుటుంబ సభ్యుల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మరొకసారి wish you very happy birthday. ఎలాంటి ఖర్చు లేకుండా ఇప్పుడు మీరు కూడా ఇలా పుట్టినరోజు వేడుకను కానీ పెళ్లి రోజు వేడుకను కానీ ప్రజలందరితో పంచుకోవాలి అని అనుకుంటే seven three nine six four five six two zero six అనే నెంబర్కి మీ యొక్క పుట్టినరోజు కంటే రెండు రోజుల ముందే మీ పేరు, ఒక సింగిల్ ఫోటో, ఊరు, పుట్టిన తేదీ వాట్సాప్ చేయండి. ఇందులో ఇంకో అవకాశం కూడా ఉంది. మీ ఫ్రెండ్స్ లో కానీ మీ బంధువులో కానీ పుట్టినరోజు ఉంటే మీ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు ఉచితంగా తెలియజేయవచ్చు. అందుకు మీ పేరు కూడా వాట్సాప్ కి సెండ్ చేయండి. మరెందుకు ఆలస్యం, ఇంత మంచి అవకాశాన్ని వినియోగించుకుని మీ యొక్క పుట్టినరోజును ప్రజలందరితో పంచుకుని ఆశీస్సులు అందుకుని మీ కుటుంబ సభ్యులు ఆనందించేలా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మన ఛానల్ ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ అవకాశాన్ని మరికొద్ది మందికి తెలిసేలా షేర్ చేయండి.